ప్రజా ఆరోగ్యం దృష్ట్యా మెరుగైన పారిశుధ్యం పనులు చేపట్టనున్నట్లు పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావు అన్నారు. ప్రజా ఆరోగ్యం దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో మెరుగైన పారిశుధ్యం పనులు చేపట్టనున్నట్లు పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావు కోరారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో పలుచోట్ల ప్రధాన డ్రైన్లో పూడికతీత పనులను మున్సిపల్ ఆయా వార్డుల సచివాలయ సిబ్బంది పర్యవేక్షణలో చేపట్టారు. ఈ విషయమై కమిషనర్ కనకారావు మున్సిపల్ కార్యాలయంలోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా పురపాలక శాఖ మాత్యులు పదవి చేపట్టిన తర్వాత కాన్ఫరెన్స్ పెట్టుకొని పట్టణంలో ఉండే ప్రధాన కాలువల్లో అంతా కూడా సిల్ట్ తొలగించాలని ఆదేశాలు జారీ చేసిన దరిమిల పట్టణంలో పిఠాపురంకి సంబంధించి పెద్ద కాలువల్ని గుర్తించడం జరిగింది. ఈ పెద్ద కాలువలో సిల్టు చాలా కాలం నుంచి తీయని దానివల్ల తీయాలనే రిపోర్టుని శానిటరీ ఇన్స్పెక్టర్ నుంచి, ఇంజనీర్ నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా అందరూ కూడా పట్టణంలో కాలువల్లో సిల్ట్ తొలగించమని తెలియజేయడం జరిగింది. ఈ దరిమిలా 28వ వార్డులో మెయిన్ కాలువ చర్చి రోడ్ నుంచి 28వ వార్డులో ఉండే కరప కాలువ అని ప్రధానంగా ప్రస్తుతిస్తారు. ఆ కాలువ సిల్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రథాలపేటలో ఉండే పెద్ద కాలువను కూడా, గోర్జ్ రోడ్డు ఉండే కాలువను కూడా వెహికల్తో తీయించడం, ఆ తర్వాత మాన్యువల్గా అంబేద్కర్ సర్కిల్ నుంచి ఉప్పాడి సెంటర్ వరకు కూడా రోడ్డు పై వరకు సిల్టు ఉంది. ఆ సిల్ట్ కూడా పూర్తిగా వారం రోజుల లోపల బాటం వరకు తీయాలనే ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. దీంట్లో సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, అదనపు పని వారు ఒక 20 మంది, ఎక్కడ జేసీబీ అవసరమో అక్కడ జేసీబీ పెట్టి సైడ్ కాలువలు ఇబ్బంది కాకుండా పర్మనెంట్ స్ట్రక్చర్ తీయడం జరుగుతుంది. దీనికి ఎక్కడైనా ప్రజలు సహకరించి మెట్లు తొలగించాలన్నా, షాపులు తొలగించాలన్నా తొలగించవలసిందిగా పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా amenities secretaries, ward sanitation secretaries ఎప్పటికప్పుడు వార్డులో తిరుగుతూ ఆ సమస్యలను ముందుగా గుర్తించి తెలియజేయడం జరుగుతుంది. ఏమన్నా ఉన్నా కానీ సంబంధిత పారిశుద్ధ్యం చూసే సెక్రటరీలకి ప్రజలు తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.